అవన్నీ నేను ఎప్పుడో మర్చిపోయాను.
అందుకే నీ కలల్ని నేను కంటున్నాను.
కానీ పవన్, ఫారెన్లో చదవాలంటే చాలా ఖర్చు అవుతుంది. అందుకు లక్షలు కావాలి.
లక్షలు అవుతున్నాయని చెప్పి లక్ష్యాన్ని వదిలేసుకుంటావేంటి? మనీ నేను ఆల్రెడీ అరేంజ్ చేశాను, నువ్వు జస్ట్ అచీవ్ అయితే చాలు.
అంత డబ్బు ఎలా అరేంజ్ చేశావు?
తెలుసుకుని ఏం చేస్తావు?
నిజం నాకు తెలియాలి, నిజం చెప్పు.
అభి, అభి, నేను ఎన్నిసార్లు అడిగినా ఇవ్వని నీ డ్రీమ్ ప్రాజెక్ట్ని ఇప్పుడు ఎందుకని అమ్మేసి వెళ్ళిపోతున్నావు?
ఏంట్రా ఇది? ఇంటర్నేషనల్ మార్కెట్ నీ టార్గెట్ కదా. పెద్ద పెద్ద ఎంఎన్సీలతో నెగోషియేట్ చేస్తుంటే నీ లైఫే మారిపోయేది కదా. ఎందుకురా ఇలా చేశావు?
నీ డ్రీమ్ కోసం.
Miss Anusha and Miss Paradana.
Thank you sir.
My dear students, on this occasion, on behalf of our university, I would like to congratulate Miss Paradana for getting an admission in the world's prestigious institute, M I T. Please give her a round of applause. Now I invite Miss Paradana to speak a few words.
అందరికీ thanks. ఎంఐటీలో సీట్ కోసం ఎంతమంది ఎన్ని కలలు కంటారో నాకు తెలుసు. It's the happiest moment of my life. And ఈ సంతోషంలో ముందుగా నేను స్పెషల్గా ఇద్దరికి thanks చెప్పుకోవాలి, అంకుల్ అండ్ ఆంటీ. జనరల్గా ఈ వయసులో అందరికీ ఒక కన్ఫ్యూషన్ ఉంటుంది, లవ్కి కెరియర్కి మధ్య. చాలామందిలాగే నేను లవ్లో పడిపోయాను. But it cost me a lot. చాలా పోగొట్టుకున్నాను. డిప్రెషన్లో ఉన్న నన్ను ఇంత గొప్ప సక్సెస్ వైపు నడిపించింది, అడుగడుగునా నాకు సపోర్ట్గా నిలిచింది నా ఫ్రెండ్. లవ్లో నాది రాంగ్ చాయిస్ అయ్యుండొచ్చు, కానీ ఫ్రెండ్షిప్లో మాత్రం నాకు వండర్ఫుల్ చాయిస్నిచ్చాడు ఆ దేవుడు. లవ్ అందరి జీవితంలో ఉండకపోవచ్చు, కానీ అందరికీ ఓ మంచి ఫ్రెండ్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా ఫ్యామిలీయే నన్ను వదిలించేసుకుంది, కానీ నా ఫ్రెండ్ మాత్రం ఒక్క క్షణం కూడా నన్ను వదిలిపెట్టలేదు.
ఓ అల్లరి అబ్బాయిలా ఆన్లైన్లో పరిచయం అయ్యాడు. ఈరోజు ఇంత అద్భుతమైన లైఫ్ ఇచ్చి నన్ను మీ ముందు నిలబెట్టాడు. ఇంత చేసినా తనెప్పుడూ కనపడడు, ఎప్పటికీ నన్ను కలుసుకోడు. ఇక్కడ ఇంతమందున్నా, ఇన్ని చప్పట్లు వినిపిస్తున్నా నాకు మాత్రం ఒంటరిగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ హ్యాపీ మూమెంట్లో తను నాతో లేడు. కానీ నా మనసు చెప్తుంది తను ఇక్కడే ఎక్కడో ఉన్నాడని.
ఏంట్రా ఇది? నువ్వు ప్రేమ ప్రేమ అని పిచ్చోడ్లా దాని వెనకాల తిరుగుతుంటే అదేమో ఫ్రెండ్ ఫ్రెండ్ అని జపం చేస్తుందిరా.
ప్లీజ్ పవన్
పదరా. రారా. రా.
పోరా. అందరికన్నా ముందు నువ్వే చెప్తావనుకున్నాను, కానీ నువ్వే లాస్ట్.
అవును, నేను అన్నిట్లో లాస్టే. నువ్వు పాస్, నేను ఫెయిల్.
ఎన్ని ఫెయిలియర్స్ వచ్చినా నీకు నాలాగా లవ్ ఫెయిలియర్ అవ్వలేదుగా.
<laughs> అసలు ఫస్ట్ ఫెయిల్ అయింది దాంట్లో. సర్లే, you looking good on all papers and hoardings. చాలా బాగున్నావు.
Thank you. అయితే మా ఇల్లే కాదు, నేను కూడా తెలుసనమాట.
ఇప్పుడు నువ్వు తెలియంది ఎవరికి? Everybody knows you Prarthana, but you are not Samantha.
ఇది అన్యాయం కదరా. నువ్వు నాకు తెలియాలి, నేను నిన్ను చూడాలి. From now we can not be like this. No conditions, break them all. ఇప్పటికే నిన్ను కలవకుండా చాలా టైం వేస్ట్ చేశాను. ఇప్పుడు మనం కలవకపోతే ఎప్పటికీ కలవలేము. ప్లీజ్ రా.
ఎందుకు కలవాలి? నాకైతే ఇదే నచ్చింది. నువ్వేగా చెప్పావు everything can be share without meeting అని. నాకు ఈ ఫీలింగ్ నచ్చింది. కలవకపోతే ప్రాబ్లమా?
కలుస్తావా లేదా?
ఫ్రెండు కూడా నువ్వేనా అభి?
అంకుల్
అట్లీస్ట్ స్కైప్లో అయినా
వెబ్కామ్ లేదు.
మనం కలవాల్సిందే.
కలుస్తాను చెప్పు, కలుస్తాను చెప్పు, కలుస్తాను.
వద్దు అంకుల్, అంకుల్ ప్లీజ్ అంకుల్, వద్దు అంకుల్, అంకుల్ ఇవ్వను అంకుల్, అంకుల్ ఇవ్వను అంకుల్, ఒకసారి అర్థం చేసుకోండి ప్లీజ్ అంకుల్, ప్లీజ్ అంకుల్, అర్థం చేసుకోండి ప్లీజ్ అంకుల్.
ఇలా ఇలా ఇవ్వు. ఉండు ఉండు, నువ్వు ఉండు ఉండు, ఆగు.
Same place.
Same place అంట, వెళ్ళి కలు.
నేను కలవలేను అంకుల్.
ఎప్పటికీ కలవా? లవ్వుని చంపుకుని ఫ్రెండ్షిప్ ఏంట్రా నాకు అర్థం కాదు. ఏ రోజైనా నిజం తెలియాల్సిందేగా. కలిసే టైం వచ్చింది, నీ ప్రేమ దగ్గర ఈ రోజు వచ్చింది. వెళ్ళు, వెళ్ళి కలు.
వద్దు అంకుల్, కలిసి తన మనసులో చీటర్గా మిగిలిపోవడం కంటే ఇలా ఉండడమే బెటర్.
స్వార్థంలో పుట్టే ప్రేమలో అర్థం లేదురా, నిజంలో పుట్టే ప్రేమలో నిజాయితీ ఉంటుంది. నీ ప్రేమలో అది ఉంది.
కానీ నా ప్రేమలో స్వార్థమే ఉంది అంకుల్. తన ప్రేమలో మోసాన్ని, స్నేహంలో స్వార్థాన్ని భరించలేదు అంకుల్.
రేయ్, అది నా కూతుర్రా, ఎప్పటికీ అలా అనుకోదు. నిన్ను లవ్వర్గా యాక్సెప్ట్ చేస్తుంది. వెళ్ళరా.
Uncle, I'm so happy today, I'm so happy today. నా ఫ్రెండ్ని కలవబోతున్నాను.
అవునా?
ఎస్.
ఆ, ప్రార్థన, నేను నిన్నొకటి అడగనా?
అడగండి అంకుల్.
నువ్వు అభిని లవ్ చేయడం లేదు కదా?
లేదు.
నువ్వు నీ ఫ్రెండ్ని లవ్ చేస్తున్నావమ్మా?
తప్పు అంకుల్. ఫ్రెండ్ ఎప్పుడూ ఫ్రెండే. ఎందుకంటే ఫ్రెండ్షిప్ ఎప్పుడూ తప్పు చేయదు, లవ్ లాగా.
ఎరా కలిసావా? ఏముంది? యాక్సెప్ట్ చేసిందా?
కలవలేదు,
కలవలేదా? అది రాలేదా?
రాలేదు.
రాలేదా? రాకపోవడం ఏంటి? నువ్వేం బాధపడకు, నేను వెళ్ళి నిజం చెప్పేసి వస్తా.
అట్లీస్ట్ ఫ్రెండ్గా అయినా ఉండను అంకుల్.
అమ్మా, సారీ అమ్మా.
రేయ్, కోపం వచ్చినప్పుడు అలా బాస్కెట్ బాల్ ఆడడం కాదురా. ఇది గెలవడానికి ఎన్నో ఛాన్సులు వస్తాయి, కానీ లవ్ లో ఒకటే ఛాన్స్ రా. అభి, తను వెళ్ళిపోతుంది, వెళ్ళరా ప్లీజ్.
తను వెళ్ళిపోతుంటే ఫ్రెండ్స్ గా మేమే ఉండలేకపోతున్నాం, నువ్వెలా ఉండగలుగుతున్నావురా?
అభి, దూరమైన నా లవ్ని తిరిగిచ్చి మళ్ళీ నా లైఫ్ నాకు ఇచ్చావు. ఇప్పుడు నీ లవ్ని దూరం చేసుకుని లైఫ్నే పోగొట్టుకుంటున్నావు. అప్పుడు ధైర్యంగా కనిపించిన నీ ప్రేమ ఇప్పుడు ఎందుకు భయపడుతుంది?
ఇదంతా కాదురా, ఇంతకీ నువ్వు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నావు లేదా అది చెప్పు.
నాకు వెళ్ళాలని ఉంది, వెళ్ళి తను అక్కడే ఆపేయాలనుంది. నువ్వంటే నాకు ఇష్టమని ప్రపంచం మొత్తం గట్టిగా చెప్పాలనిపిస్తుంది. ప్రార్థన దూరం అవుతుంటే తాజ్మహల్ని బద్దలు కొట్టి షాజహాన్ని బూతులు తిట్టాలనుంది. ఎందుకంటే తనంటే నాకు అంత ఇష్టం.
మరంత గొప్ప ప్రేమ నీ మనసులోనే ఉంచుకుంటే తనకెలా తెలుస్తుంది? వెళ్ళి చెప్పు.
నేను చెప్పలేను అంకుల్.
రేయ్! ఎలా చెప్ప? నాకు తెలిసి ఏ హిస్టరీలో ఒక కూతురు ప్రేమ కోసం ఎంత టెన్షన్ పడ్డ ఫాదర్ లేడురా.